ఇక దీని గురించి చెప్పదు, దేని గురించి చెప్పదు అంటే ఇంట్లో ఊకోవాలన్నా ఏంది? మోడీ కేబినెట్కు కుమారస్వామి గండం, పూర్తికాలం పదవి ప్రభుత్వం ఉండదన్న చర్చ. గతంలో 2 సార్లు సీఎంగా కుమారస్వామి స్వల్పకాలమే పదవిలో కొనసాగిన నేత. తండ్రి దేవగౌడ్ కూడా అచ్చిరాని కేబినెట్. 1996లో ప్రధానిగా కేవలం 11 నెలలే కొనసాగిన దేవగౌడ్ అంటూ కూడా చూడొచ్చు. ఇక మోడీ ప్రభుత్వానికి సంబంధించి ఎప్పటి నుండో పంచాయతీ అయితే కొనసాగుతుంది. అంటే మోడీ కేబినెట్కు కుమారస్వామి గండం అంటూ పంచాయతీ అయితే వచ్చింది. ఒకసారి దీని ముచ్చటేందో చూద్దాం. ఏంది అంటే కుమారస్వామి తండ్రి తెలుసు కదా, హెచ్డి దేవగౌడ ప్రధానమంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి కొనసాగుతుంది. 1996లో యునైటెడ్ ఫ్రంట్ సంకీర్ణ ప్రభుత్వం ఆయన ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు ఆయన ప్రభుత్వం కూడా ఎక్కువ రోజులు అధికారంలో లేదు. కేవలం 11 నెలల్లో ఆయన ప్రధాని పదవిలో ఉన్నారు. ఇప్పుడు మోడీ 3.0లో కుమారస్వామి ప్రమాణ స్వీకారం చేయడంతో అందరిలో ఇదే చర్చ మొదలైంది. కుమారస్వామి గతంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా ఎక్కువ రోజులలో పదవిలో లేడట. ఈయనకు ఏంది అంటే మన భాషలో చెప్పాలంటే రాజకీయాలు పెద్దగా పదవి అనుభవించడానికి అచ్చిరాదేమో, అట్లనే ఉన్నది కుమారస్వామి. అయినా ప్రధాని మోదీ ప్రభుత్వం కూడా ఇది సంకీర్ణ ప్రభుత్వం, ఎక్కువ రోజులు ఉంటుందన్న ఆశ అంటే ప్రజలు మెజార్టీ ఇయ్యలే. నేను చెప్పినా కదా, మోదీ ప్రభుత్వాన్ని అందరూ అన్ని చోట్ల కూడా చీకొచ్చిళ్ళు, కొన్ని చోట్ల ఖాతాలే తెరవలేదు. ఇక లీకుల పేరు